అందరికీ నమస్కారం అండి. రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం 2026 జనవరి నుంచి రాష్ట్రంలో జాబ్ క్యాలెండర్ని ప్రకటిస్తామంటూ చెప్తుంది. అందులో భాగంగా ఈ ఏడాది ఇంతవరకు ఏపీ సెట్ నోటిఫికేషన్ విడుదల కాలేదు. ఏపీ సెట్లో క్వాలిఫై అయితేనే యూనివర్సిటీ అసిస్టెంట్ ప్రొఫెసర్ కానీ, డిఎల్ డిగ్రీ లెక్చరర్ పోస్టులకు కానీ సంబంధిత అభ్యర్థులు ఎలిజిబుల్ అవుతారు. ఏపీ సెట్ నోటిఫికేషన్ ఇవ్వకుండానే appsc క్యాలెండర్ ప్రకటించినా కానీ, దాంట్లో అసిస్టెంట్ ప్రొఫెసర్ డిఎల్ నోటిఫికేషన్ ఉన్నా కానీ మనం చాలామంది అభ్యర్థులు రాసుకోవటానికి వీల్లేదు. అందుకనే భాగంగా ఇప్పుడు ఏపీ సెట్ 2025ని విడుదల చేశారు. అది జనవరి 9 నుంచి ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరిస్తారు. మార్చి 28, 29లో ఎగ్జామ్ ఉంటుంది. దాదాపు 90 రోజులు సమయం ఇచ్చారు. ఇది చాలా మంచి విషయం. 90 రోజుల్లో ఏపీ సెట్ క్వాలిఫై అయితే 2026లో అసిస్టెంట్ ప్రొఫెసర్ డిఎల్ పోస్టులకి మీరు అర్హత సాధించినట్టే. 2025లో జూన్ కానీ ఎప్పటి నుంచో ఏపీ సెట్ విడుదల చేయాలి, తెలంగాణ సెట్ విడుదలైంది, యూజీసీ నెట్ వస్తుంది, ఏపీ సెట్ మట్టికి రావట్లేదు అంటూ నిరుద్యోగుల నుంచి చాలా డిమాండ్ వినిపించింది. ఎట్టకేలకు ఏపీ సెట్ 2025ని Andhra university విశాఖపట్నం వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు. సేమ్ సిలబస్ ప్రకారం చూస్తే యూజీసీ net syllabus లో ఎలా ఎలా ఉంటుంది అయితే ఏపీ సెట్ కూడా అంతే ఉంటుంది. కాకపోతే ఏపీ సెట్లో మొత్తం 30 సబ్జెక్టులోనే ఈ నోటిఫికేషన్ ఇచ్చారు. అవి ఏంటనేది సంబంధిత సైట్లు ఏపీ సెట్లో మీరు చూడొచ్చు. ప్రధానంగా political science, public administration, economics, law, management, ఇలా జాగ్రఫీ, ఇలా 30 సబ్జెక్టులు ఏపీ సెట్ ఎగ్జామ్ నిర్వహిస్తుంటుంది. ఖచ్చితంగా మీరు అందరూ అసిస్టెంట్ ప్రొఫెసర్ డిఎల్ జాబ్ కొట్టాలనుకుంటే మీరు అందరూ ఎవరైతే క్వాలిఫై కాలేదో, ఏపీ సెట్ కానీ యూజీసీ నెట్ కానీ క్వాలిఫై కాలేదో వాళ్ళందరూ కూడా ఏపీ సెట్కి 2025కి దరఖాస్తు చేసుకోండి. ప్రతి ఏటా ఏపీ సెట్కి ఒక 50,000 దరఖాస్తులు అయితే వస్తుంటాయి. కానీ వాళ్ళలో appsc ఏపీ సెట్ ప్రకారం, యూజీసీ నెట్ గైడ్ లైన్స్ ప్రకారం ఒక 5,000, 6,000 మందే క్వాలిఫై అయినట్టు. మిగతా అంటే 6%నే వాళ్ళు కట్ ఆఫ్ పెడతారు. దాదాపు 50,000 మంది అప్లై చేసుకుంటే ఒక 5-6 వేల మంది మాత్రమే క్వాలిఫై అయినట్టు నిర్ణయించడం జరుగుతుంది. ఖచ్చితంగా ఎవరైతే క్వాలిఫై కాలేదో ఏపీ సెట్ కానీ యూజీసీ నెట్ కానీ, రాబోయే appsc క్యాలెండర్లో మీరు మంచి ఉద్యోగం సాధించాలంటే అసిస్టెంట్ ప్రొఫెసర్గా కానీ డిఎల్గా కానీ మీకు ఇది మంచి అవకాశం. క్వాలిఫై కాని వాళ్ళందరూ ఏపీ సెట్ 2025ని జనవరి 9 నుంచి ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ఓసీకి జనరల్ కేటగిరీ సంబంధించి ఫీజు 1600 ఉంది, బీసీకి 1300, అలాగే ఎస్సీ ఎస్టీ దివ్యాంగులకైతే 900గా ఫీజు నిర్ణయించారు. మార్చి 28, 29లో ఈ ఏపీ సెట్కి సంబంధించి 30 సబ్జెక్ట్స్లో ఎగ్జామ్ అయితే ఉంటుంది. అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చని కోరుకుంటున్నాను.